ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 11 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు బ్రతుకుచుండవలెను. వ్యాఖ్యానాంశం: క్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుటలోని నైతిక శక్తి. వ్యాఖ్యానాంశం: క్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుటలోని నైతిక శక్తి. వ్యాఖ్యానం. ప్రియమైన చదువరి, నిన్ను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఎప్పుడైనా క్రీస్తు ప్రత్యక్షత గురించి ప్రస్తావనకు వచ్చినప్పుడు నీకు కష్టంగా అనిపించిందా? లేక నీ మనసులో ఏదైనా ఇబ్బందిగా అనిపించిందా? యేసు ప్రభువును చూడటానికి నీకు భయంగా ఉందా? ఆయన రాకడ వాయిదా పడాలని అనుకుంటున్నావా? నీవు ఇంకా సిద్ధంగా లేనని అనుకొనుచున్నావా? అలాగైతే మనమందరము మహిమలో ప్రవేశిస్తామని నిరీక్షణతో అనుదినము ఎదురుచూస్తున్న ఆ రోజుకు తగిన నీ ఆధిక్యతలు నీకు సరిగా అర్థం కాలేదని, దానికి సరిపడిన ఆత్మీయ స్థితిని నీవు సాధకం చేసుకోవటం లేదని, దానికి తగిన నైతిక స్థితిలో నీవు లేవని అర్థం. ఇవన్నీ ఎంతో ప్రాముఖ్యమైన అంశాలు గనక నీవు ప్రార్థనాపూర్వకంగా వాటిని గురించి ఆలోచించవలసిన అవసరం ఉంది. నీ పిలుపు విషయంలో నీకు స్పష్టత లేదా? కృప అనుగ్రహించే రక్షణ గురించి నీవు ఇంకా సందేహంతో ఉన్నావా? లేదా కృప బోధించే పాఠాలు నేర్చుకోవటంలో వెనుకబడి ఉన్నావా? లేదా నీ ఆత్మ సంబంధమైన సాధకంలో ఏదైనా లోపం ఉందా? లేదా నీలో నైతిక గుణలక్షణాలు ఏర్పడాలని కృప బోధించే పరిశుద్ధత సంబంధించిన పాఠాలు నేర్చుకోలేకపోయావా? అలాగైతే నీవు ఆ మహిమ కోసం ఎదురు చూచే స్థితిలో లేవని అర్థం. అలాగైతే ఈ విషయంలో స్పష్టమైన గురి కలిగి శక్తితో కొనసాగవలసిన అవసరం ఉంది. మనము కృప పొందిన వారమైతే మహిమ కోసం ఎదురుచూస్తూ ఉన్నట్లయితే వాటిలోని నైతిక శక్తి మన జీవితాలలో కనపడవద్దా? మన వ్యక్తిత్వాన్ని రూపొందించటంలో వాటి ప్రభావం సరిగా కనపడవద్దా? నిస్సందేహంగా అలా జరగాలి. నేను యేసు ప్రభుతో ఉండాలనే ఆపేక్ష కలిగి ఉన్నట్లయితే నేను ఇప్పుడే ఆయనతో ఉన్నట్లుగా ఆయనను పోలి జీవించాలి. ఆయన దృష్టిలో సంతోషాన్ని కలిగించే విధంగా నా మార్గములన్నిటిలో దేవుని జీవమును నమ్మకంగా కనపరుచునట్లు దేవుడు మనలో తన కార్యము జరిగించుగాక. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.